అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అహం, రచన యశోదా కైలాస్ పులుగుర్త గారు. మరి కథలోకి వెళ్దామా? ఏమిటి పవిత్ర, ఇంత చెప్తున్నా నీ మొండి వైఖరి వదలవా? కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ, మీకు నా మొండి వైఖరి మాత్రమే కనిపిస్తోంది, మీ దృష్టిలోనే మొండిదాన్ని ఒప్పుకుంటాను. కానీ నా ఈ మొండితనానికి కారణం మీ అమ్మగారేగా. 5 సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లోంచి తరిమేశారు. తరిమివేయటం ఏమిటి పవిత్ర, అలా మాట్లాడుకో. లేకపోతే ఏమిటండి, అప్పటి నుంచి వేరే ఉంటూ 2 ఏళ్ల మన శ్రీజను డే కేర్లో దింపుకుని ఆఫీస్కి వెళ్తూ ఎంత కష్టపడేదాన్నో చూసి కూడా మీరు ఇలా మాట్లాడటంలో ఏమైనా అర్థం ఉందా? సరే, అప్పుడు ఏదో జరిగిపోయింది. ఇప్పుడు అమ్మా నాన్నగారు తామంతట తామే అంటున్నారు, కళ్యాణ్ నీ దగ్గరికి వచ్చి ఉంటాం, పవిత్ర ఆఫీస్కి వెళ్ళిపోతే బాబిగాడిని మేం చూసుకుంటాము అని. అంత అవసరమేం లేదని చెప్పండి. ఇంకా కాదు కాకూడదు అంటే పిల్లల్ని తీసుకొని నేనే మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను, మీరు మీ పేరెంట్స్తో ఉండొచ్చు. అప్పుడు మీ అమ్మగారు మనల్ని వెళ్ళిపోమన్నట్టే ఇప్పుడు మీరు నన్ను పిల్లల్ని వెళ్ళిపోమన్నారు అనుకుంటూ వెళ్ళిపోతాను. పదవే శ్రీలు అంటూ చేతిలో ఉన్న 4 నెలల బాబు కూతురుతో పుట్టింటికి వెళ్ళిపోవటానికి ఆయత్తమైంది. పవిత్ర మాటలకి కళ్యాణ్ ముఖం చిన్నబోయింది. అదేమిటి పవిత్ర అలా మాట్లాడతావు? నువ్వు మీ అమ్మగారింట్లో, నేను మా అమ్మ నాన్నతో ఉండటం ఏమిటిది? ఈ చిన్న విషయానికే మన బంధానికి అడ్డుగోడలు వేసుకుందామా? తండ్రి అలా మాట్లాడుతూ ఉంటే 7 ఏళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్దవి చేసుకుని తండ్రి వైపే చూస్తోంది. నిన్నటి నుంచి ఇంట్లో ఇదే పరిస్థితి. మనం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదామే శ్రీజ అంటూ తల్లి తనతో అంటూ ఉండటం, తండ్రి అమ్మను బతిమలాడటం చూస్తూనే ఉంది. మా అమ్మ నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు వచ్చేస్తావురా కళ్యాణ్ అంటూ ఉంటే వద్దని ఎలా చెప్పగలను పవిత్ర? ఇంటికి పెద్ద కొడుకుగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా చెప్పు? ఏ మీ పెద్దన్నయ్య దగ్గర మీ అమ్మా నాన్న ఉండట్లేదా? పవిత్ర నుంచి సమాధానం లేదు. కళ్యాణికి చాలా భయంగా ఉంది, పవిత్ర పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుందేమో అని. చాలా పట్టుదల పవిత్రకి. విషయం తెలిస్తే అమ్మా నాన్నగారు ఎంత బాధపడతారు, మా గురించి మీ సంసారంలో కలతలేమిట్రా అంటూ అమ్మ ఏడ్చేస్తుంది. ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్టు కాదా? అయినా పవిత్రకేమిటి అంత అహం? సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడూ ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకుని వేలాడటం ఏంటి? మూర్ఖత్వం కాకపోతే.
ఇక 8 సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వచ్చిన పవిత్ర అత్తవారింట్లో తను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది. మామగారు, కాలేజీ చదువు చదువుతున్న ఇద్దరు ఆడపడుచులు, మరిది, వచ్చేపోయే బంధువులతో ఇల్లు ఎప్పుడూ హడావిడిగా ఉండేది. పైగా అద్దిల్లు, 2 బెడ్రూములు, హాలు, వంటగది మాత్రమే. భర్త పక్కన కూర్చుని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు. రాత్రివేళ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది. పగలంతా ఇద్దరికీ ఆఫీసులో గడిచిపోయినా సాయంత్రం ఇంటికొచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది. తమ బెడ్రూమ్లోకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదాం అనుకుంటూ ఉంటే మరిది అక్కడ చదువుకుంటూ కనిపించేవాడు. రాత్రి 10ంటికి కానీ ఇల్లు సద్దుమణిగేది కాదు. శని ఆదివారాలు తలుపులు వేసుకుని పడుకుంటే అత్తగారు, చూడు పవిత్ర, పెళ్లిగాని పిల్లలున్నారు ఇంట్లో, అలా మీరు తలుపులు బెడాయించుకుని పడుకోవడం బాగుండదు. నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనో మరో గదిలోనో పడుకోమని చెప్పేసరికి తనకి తల కొట్టేసినట్టుగా అనిపించేది. శని ఆదివారాలు సాయంత్రం పూట ఏదైనా మూవీకి కానీ పార్కుకి కానీ వెళదామంటే ఇంట్లో చెల్లాయిలుండగా మనం షికార్లకు వెళ్ళటం ఏమిటి అని కొట్టి పారేశాడు కళ్యాణ్. చిన్న చిన్న అసంతృప్తులు సర్దుబాట్ల మధ్య పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది. డెలివరీ అయిన 6 నెలల తర్వాత పుట్టింటి నుంచి శ్రీజను ఎత్తుకుని అత్తవారింటికి వచ్చింది పవిత్ర. తన ఆఫీస్కి వెళ్ళిపోతే శ్రీజను అత్తగారు చూసుకునేవారు. ఇంట్లో వంటంతా ఆమె చేసేవారు. ఆడపడుచులు మరిది కాలేజీ చదువులకు వెళ్ళిపోయేవారు. మామగారు గవర్నమెంట్ హై స్కూల్లో సైన్స్ టీచర్, ఆయన స్కూలుకు వెళ్ళిపోయేవారు. ఆడపడుచులు ఇంట్లో ఉన్న కాసేపు తల్లి పోరు పెడుతుంటే ఏదో కాస్త పనిలో సాయం చేసినా చదువుకోవలసినవి ఎన్నో ఉన్నాయనో పరీక్షలు ఉన్నాయనో చెప్పి పనిని తప్పించుకోవటానికి చూసేవారు. ఇక మనవరాలి రాకతో అత్తగారికి పని ఎక్కువైంది. ఒకరోజు అత్తగారు తనతో, చూడమ్మా, నువ్వు కాస్త పెందరాళే లేవటం అలవాటు చేసుకో. పొద్దుటి వేళకు అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయటం, టిఫిన్లు రెడీ చేయటం నా వల్ల కావట్లేదు. అది వరకటి ఓపిక సన్నగిల్లింది. నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సాయం చేస్తే బాగుంటుంది. అలాగే పాపాయికి స్నానం అవి కూడా నువ్వు ఆఫీస్కి వెళ్ళేలోపు కానిచ్చేయమంటూ చెప్పేసరికి పవిత్రకు అహం అడ్డొచ్చేది. ప్రతిదీ భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్టుగా చెప్పేది. పొద్దుట్నుంచి సాయంత్రం వరకు ఆఫీస్ పనిచేసి వచ్చి అలసిపోయి నిద్రపోతూ ఉంటే పెందరాళే లేచి వంటమని చేయమంటున్నారు మీ అమ్మగారు. పొద్దుట శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుదురుతుంది అంటూ ఎగిరిపడేవి అతని మీద. కళ్యాణ్ అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యకి చెప్పుకోలేక నలిగిపోయేవాడు. ఫలితం పవిత్ర కళ్యాణ్ మధ్య మౌనం రాజ్యమేలసాగింది.
పవిత్ర ఆఫీస్ నుంచి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకునేది. అత్తగారితో మాట్లాడటం కానీ ఆడపడుచులతో సరదాగా గడపడం కానీ చేసేది కాదు. పరిస్థితిని అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కళ్యాణ్తో విడి కాపురం పెట్టుకోండి అంటూ చెప్పేసింది. ఇదే విషయాన్ని ఇప్పుడు గుర్తు చేస్తూ, మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్ళిపోమన్నారు అంటూ పవిత్ర ఇప్పుడు తనను దెప్పుతోంది. నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణి చెడ్డదేం కాదు. చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానలైతే బంధుత్వాలు తెగిపోతాయేమో అని భయపడే మనిషి. కోడలు కోరుకున్న స్వేచ్ఛ సదుపాయం తమ ఇంట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందో అని భయపడింది. రేపు తన కూతుళ్లకు పెళ్ళై అత్తవారింటికి వెళితే వాళ్ళు అత్తమామలతో సఖ్యతగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె. కొన్నాళ్ళు వేరు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతాము అన్న ఆశతో ఆ రకంగా వాళ్ళను వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే గాని మరే చెడు ఆలోచన లేదు ఆమెకి. ఈ 5-6 సంవత్సరాల్లో ఆడపడుచులకు పెళ్ళిళ్ళైపోయాయి. మరిదికి నాగపూర్లో ఉద్యోగం వచ్చింది. మామగారు రిటైర్ అయిపోయారు. ఆడపడుచుల పెళ్ళిళ్ళు, మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావు గారే చూసుకున్నారు. కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తానన్నా వద్దన్నారు. పైగా కళ్యాణ్, నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. ఒక 200 గజాల స్థలం కొనాలని చూస్తూ ఉంటే స్థలాల రేట్లు మేం కొనాలనుకున్న బడ్జెట్లో దొరకటం లేదు అని చెప్తే ఆయన ఎప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కి ఇచ్చేసి ఇల్లు కట్టుకోమన్నారు. కళ్యాణ్ తండ్రికి స్థలం బాబతు డబ్బు ఇవ్వబోతుంటే ఆయన తీసుకోలేదు. నాకెందుకురా డబ్బు, నేను ఎలాగో అక్కడ ఇల్లు కట్టలేను, నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్టే అంటూ తీసుకోలేదు. ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్న సొంత ఇంటిని మాత్రం ఏర్పరచుకోలేకపోయారు. ఇప్పుడు రిటైర్ అయిపోయిన ఆయన దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు. కేవలం ప్రతి నెల వచ్చే పెన్షన్ డబ్బులు తప్ప. ఎక్కడో అద్దె ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండటం ఇష్టపడలేదు ఆయన. ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకుని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తాము కొడుకు ఇంట్లో ఉండటం ధర్మం అనుకుంటూ కళ్యాణికి చెప్పాడాయన, నేను మీ అమ్మ వచ్చేసి మీతోనే ఉండిపోతామని. దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాకను నిరసిస్తూ మాట్లాడుతోంది. నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తామకు ఎంతగానో ఉంది. తమ ఇంటికి దగ్గరలో ఉండే డే కేర్ ఇప్పుడు వేరే చోటకి మార్చారు. తమ ఇంటికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాబిగాడిని తను పొద్దుటే ఆఫీస్కి వెళ్తూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీస్ నుంచి వస్తూ వాడిని పికప్ చేసుకుని తెచ్చుకోవాలి.
పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు. పెద్దది శ్రీజ స్కూల్ సాయంత్రం 4 గంటలకైపోతే తామొచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ఒక ట్యూషన్లో పెట్టాలి. ఇవన్నీ పవిత్రకు తెలియనివా? తెలుసు. కానీ అహం తొందరగా ఒప్పుకునే స్వభావం కాదు. మేకపోతు గాంభీర్యాన్ని ఒలకబోస్తుంది. కానీ బాబిగాడి రాకతో ఇటు వాడిని, పాప శ్రీజను చూసుకుంటూ ఆఫీస్కి వెళ్ళి రావటం ఎంత కష్టమో తెలియదా తనకి? చివరి ప్రయత్నంగా పవిత్రతో, వస్తామంటున్న అమ్మా నాన్నగారిని రావద్దని ఎలా చెప్పమంటావు? కొన్నాళ్ళు ఉంచుకుందాం, ఆ తర్వాత నాగ్పూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరికి పంపిస్తాను అని చెప్పి పవిత్రను మొత్తానికి ఒప్పించాడు. ఇక కళ్యాణ్ తల్లిదండ్రులు వచ్చిన 3-4 నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు. మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది. కానీ ఆఫీస్కి వెళ్తూ పిల్లల విషయంలో ఏవో జాగ్రత్తలు సూచనలు చెప్పటానికైనా ఆమెతో మాట్లాడవలసి వచ్చేది. బామ్మ సంరక్షణలో బాబిగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకుంటూ చిరునవ్వులను చిందిస్తున్నాడు. శ్రీజను కేర్లో వేసినప్పుడు ఎప్పుడూ దానికి వైరల్ ఇన్ఫెక్షన్సే. తరచుగా జలుబు, దగ్గు, జ్వరం వచ్చాయి. ఎవరో ఒకరు ఆఫీస్కు సెలవు పెట్టి కూర్చునేవారు. పిల్ల కూడా అర్భకంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. కమ్మని పప్పు అన్నంలో కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెప్తూ బామ్మ తినిపిస్తుంటే అది బంతిలా తయారై చెంగు చెంగున గంతులేస్తోంది. అది వరకట్లా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీస్కి వెళ్తోంది. అప్పట్లో ఆమెలో ఉన్న అహం కొద్ది కొద్దిగా కరగన ఆరంభించింది. రాత్రిపూట వంట పని నాదే, మీరు మామయ్య గారు ఏ గుడికో పార్కుకో వెళ్ళిరండి అని అత్తగారికి విశ్రాంతినిస్తోంది. పిల్లల టెన్షన్ లేదు తమకిప్పుడు. హాయిగా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు. కళ్యాణ్ నాన్నగారు ఇంట్లో కావాల్సిన కూరగాయలు సరుకులు కొని తెచ్చేస్తున్నారు. పవిత్రకి అత్తగారి సహకారం అర్థమవుతోంది. తనొచ్చే వరకు బాబిగాడిని చూసుకోవటం, వాడికి టైం ప్రకారం పాలు పట్టడం, డైపర్స్ మార్చటం, అలాగే శ్రీజ స్కూల్ నుంచి రాగానే దాని యూనిఫామ్ మర్పించి దానికి తినిపించటం, ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు. అది వరకైతే తనే ఇంటి తాళం తెరుచుకుని పిల్లలతో ఇంట్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంతో కళకళలాడుతూ పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు. అప్పట్లో తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనపడేది కాదు. నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపుతున్నారు. తనే ఆమెను సరిగా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది. ఆ రోజు పవిత్ర ఆఫీస్ నుంచి వస్తూనే హుషారుగా వచ్చింది, చేతిలో స్వీట్ బాక్స్తో. ముందుగా అత్తగారికి మామగారికి స్వీట్లు ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిందని మొఖం నిండా ఆనందం పులుముకుంటూ మరీ చెప్పింది.
ఇద్దరూ చాలా సంతోషం అమ్మా అంటూ అభినందించారు. ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది. ఆమె ముఖం నిండా ఆనందమే. పవిత్రతో, నీకు ప్రమోషన్ రావటమే ఆనందం అనుకుంటూ ఉంటే మీ చిన్న ఆడపడుచు వాణికి 3వ నెలని డాక్టర్ కన్ఫర్మ్ చేసిందట. ఈరోజు అన్నీ శుభవార్తలే, మనసు ఆనందంతో పొంగిపోతోందమ్మా అంటూ కోడలి వైపు ఆప్యాయంగా చూస్తూ అంది. ఓ అవునా అత్తయ్య గారు, నిజంగానే పెద్ద శుభవార్త. అయితే ఈ ఆదివారం వెళ్ళి మనం వాణిని మన ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుందాం అంటూ చెప్పేసరికి కోడలి అభిమానానికి ఆమె హృదయం ఆర్ద్రమైంది. పవిత్ర హృదయం మంచిదే, ఏదో చిన్నతనం, అప్పట్లో తనే సరిగా కోడల్ని అర్థం చేసుకోలేదు. పవిత్రకు అహంకారం అని పొరబడ్డాను అనుకుంటూ ఆమె మనసులో చాలా బాధపడింది. ఒక గంట తర్వాత పెద్దాడపడుచు శ్రీవల్లి నుంచి ఫోను. వావ్ వదినా, you are genius, officer promotion వచ్చినందుకు కంగ్రాట్స్. Thank you Valli. జీనియస్ని ఏం కాదులే, 3 సార్లు డింకి కొట్టిన తర్వాత వచ్చిన ప్రమోషన్. అలా అనకొదినా, ఇల్లు, పిల్లలు, సంసార బాధ్యతల్లో ఉన్న మనలాంటి లేడీస్కి ఎప్పుడొచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్టే ఫీల్ అవ్వాలి. ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడపడుచుకి ఏం గిఫ్ట్ ఇస్తుందో నాటక పక్కీలో అంది. ఈ ఆదివారం వచ్చే వల్లి, వాణిని కూడా తీసుకొస్తున్నాం, మీ ఇద్దరికీ మీకు నచ్చిన చీరలు కొనిపెడతాను. అబ్బా మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతూ ఉంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది. ఆ రోజు రాత్రి అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణి వైపు ప్రేమగా చూస్తూ, నా ఈ ప్రమోషన్కి కారణం అత్తయ్య గారే. 4 సంవత్సరాల నుంచి నేను నా కెరీర్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోయాను. అదీగాక శ్రీజ ఎప్పుడూ కూడా సిక్ అవుతూ ఉండేది. నేను ఎక్కువ సెలవు తీసుకున్న కారణంగా నా పెర్ఫార్మెన్స్ అప్రైజల్కి పూర్ రేటింగ్ పడేది. అందుకే ప్రమోషన్కి డ్రాప్ అవుతున్నాను. కానీ అత్తయ్య గారు, మామయ్య గారు ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో ఒక్కరోజు కూడా నేను లీవ్ తీసుకోకుండా ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెప్తే, నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు, ఆఫీస్కి సెలవు పెట్టకు, పిల్లల్ని నేను చూసుకుంటానని చెప్తూ ఎంతో సహకరించారు అని చెప్తున్న పవిత్ర వైపు ఆశ్చర్య ఆనందాలతో చూశాడు కళ్యాణ్. మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే అందరూ అభిమానిస్తారు, కుటుంబ సభ్యుల ప్రేమకు పాత్రులవుతారు అన్న విషయం పవిత్ర విషయంలో నిజమయ్యేసరికి అతని హృదయం భార్య పట్ల అనురాగంతో నిండిపోయింది.
అదండి, ఒక ఇంట్లో అందరం కలిసి ఉన్నాం అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందంటే అందరం ఒకే విధిగా. మొట్టమొదటి ఏంటంటే, మొట్టమొదటి ప్రాబ్లం ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత ఎప్పుడైతే ఆడపిల్ల ఇంటికి వస్తుందో అత్తగారింటికి, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఏంటంటే అత్తగారు అనేదానికి అమ్మ కాదు కదా, సో సహజంగా ఆమె ఏమన్నా అంటుంది, ఆమె చిన్న మాట ఏదో మామూలుగా ఏంటమ్మా అది అని అన్నా కూడా ఇబ్బంది పడే రోజులు. ఎందుకంటే అమ్మ కాదు కాబట్టి. అమ్మ అయితే నాలుగు తిట్టినా పర్లేదు మనకి, కానీ అత్తయ్య కదా, ఆమె ఎలా తిడుతోంది అదేం చెప్పనేసి బాధపడుతూ ఉండటం, లేకపోతే భర్తకి చెప్పుకోవటం, చిన్న చిన్న ఇష్యూస్ అవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలమ్మా, ఆడపిల్లగా మనం పుట్టిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ అమ్మ ప్రేమ అయితే ఎలాగైతే పొందామో అక్కడికి వెళ్ళి ఆమెను కూడా మనలో కలిపేసుకుని ఆమె ప్రేమ కూడా మనం పొందొచ్చు. ఆ కథ కూడా అదే చెప్పింది. Thank you very much. ధన్యవాదాలు.